మచ్చిక లేని చోట, ననుమానము వచ్చిన చోట, మెండుగా గుచ్చితులున్న చోట, గుణకోవిదులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు కరుణించని చోట, వివేకులుండిరే నచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమని. మచ్చిక లేని చోట, మచ్చిక అంటే చొరవ, చొరవ లేని చోట, ననుమానము వచ్చిన చోట, ననుమానము అంటే అనుమానము, అనుమానం అంటే సందేహం, సందేహము వచ్చిన చోట, మెండుగా అంటే ఎక్కువగా, గుచ్చితులు అంటే చెడ్డవాళ్ళు ఉన్న చోట, గుణకోవిదులుండని చోట, గుణం అంటే గుణాన్ని తెలుసుకునే కోవిదులు అంటే పండితులు ఉండని చోట, విద్యకు మెచ్చని చోట అంటే విద్యకు గౌరవం లేని చోట, రాజు కరుణించని చోట, కరుణ అంటే దయ, రాజు యొక్క దయ లేని చోట వివేకులుండిరే, వివేకవంతమైన వాళ్ళు ఉండినట్లయితే నచ్చట అక్కడ మోసమండ్రు మోసపోతారు, వారికి హాని జరుగుతుంది. భావం: చొరవ లేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకునే పండితులు లేని చోట, విద్యను మెచ్చని చోట, రాజు దయలేని చోట వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే వాళ్లకు హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు.